సంఘాలు లేకపోతే పబ్లిక్ గ్యాదరింగ్స్‌లో దయ్యాలతోనే ప్రత్యేకించి సంభాషిస్తూ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తావు, ఎంతకాలం నుంచి ఉన్నావు, ఏం చేయబోతున్నావు, వాటితో సువార్తను చెప్పించే పని. మరి ముఖ్యంగా నేను ప్రత్యక్షంగా బెంగళూరులో ఒక సువార్త కూడికకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన పేరు చెప్పడం నాకేం ఇబ్బంది లేదు. ఆయన టచ్ పాస్టర్ అంటారు ఆయన్ని. బెల్లంపల్లిలో ఉంటారు. ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక దయాల్ని పిలిచి అంటే ఎవరైతే ముందు వస్తారో, పరిగెత్తుకుంటా వస్తారో ఆ రంగు చీరలు లేకపోతే రంగు డ్రెస్సులు ఇట్లా వేసుకున్న వాళ్ళు అక్కడ పెట్టి, నా చేతిలో ఏముంది అని అడుగుతుంటే మాకందరికి అది పారాచూట్ కొబ్బరి నూనె కనపడుతుంది, కానీ వారికి మాత్రం యేసు రక్తంగా కనిపిస్తుంది. ఈ విధంగా నా చేతిలో ఏముంది, యేసు రక్తం అని చెప్పినప్పుడు అందరితో హల్లెలూయా అని చెప్పమని, ఆ విధంగా సువార్త యేసుక్రీస్తు గొప్పవాడు అని ఆ దయ్యంతో లేదంటే దయ్యంలాగా పిలువబడినటువంటి ఆ మనిషితో చెప్పిస్తూ చేస్తున్నటువంటి పరిచర్య, ఇక్కడ మీరు చెప్పినటువంటి చిల్లంగి వారు అని చెప్పేటువంటి దాన్ని రెండు ఈక్వల్లే అనుకోవచ్చా? ఆ రోజున మందిరంలో ఉండినటువంటి చిల్లంగి వారు ఈ రోజుకి మందిరాల్లోనే ఉన్నారు అని చెప్పటం ఏమన్నా అభ్యంతరమా?
మరి ఒక అంటే సందర్భం వచ్చింది కాబట్టి, అంటే మేబీ నా వ్యూస్ కొంచెం అన్కన్వెన్షనల్గా ఉంటాయేమో కొంతమందికి. ఒక ఎగ్జాంపుల్ నేను మీకు, అంటే I really want to think of this, చాలా కన్సర్న్తోనే చెప్తున్నాను ఇది. ఫర్ ఎగ్జాంపుల్, ముస్లిం మసీదుల దగ్గర ముల్లాలు వాళ్ళు కూడా తాయెత్తులు కట్టి దయాలు వెళ్ళగొడతారు. వాళ్ళు ఎలా వెళ్ళగొడతారు? ఒక చీపురు పట్టుకొని, you know how Islam mullahs expel the devils. అలాగే గ్రామాల్లో లేకపోతే హిందూ టెంపుల్స్లో కూడా దయాలు వెళ్ళగొట్టే గుళ్ళు ఉన్నాయి కొన్ని. అక్కడ కూడా అలాగే చెప్పులతో కొడతారు, చీపురుతో కొడతారు, తాయెత్తులు కడతారు. సో దయ్యం వెళ్ళగొట్టే ఒక ప్రాక్టీస్ ఏదైతే ఉందో ప్రతి రిలిజియన్లోనూ ఎక్కడో చోట ఒక డిఫరెంట్ షేప్లో ఉంది. బట్ మతాలు డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా ఎందుకనో ఈ దయ్యం వెళ్ళగొట్టే ప్రక్రియ మాత్రం ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటుంది. Almost most of the religions వాళ్ళు చీపురు పెట్టి కొట్టి, జుట్టు పట్టుకొని కొట్టి, పోతావా, ఎక్కడి నుంచి వచ్చావు, వెళతావా వెళ్ళవా అని ఈ వ్యక్తిని కొడతా ఉంటే లోపలున్న డెవిల్కి దెబ్బ తగులుద్ది అనే ఒక యాటిట్యూడ్లో వాళ్ళు ప్రాక్టీస్ చేసే ఈ సార్సరీ పద్ధతి ఏదైతే ఉందో వీళ్ళు చేసేది కూడా అదే కదా. ఆ ప్యాగన్ ప్రాక్టీసెస్నే క్రిస్టియన్ కలర్ వేసి బైబిల్ పెట్టి కొడుతున్నారు. వాళ్ళు చీపురు పెట్టి కొడతారు, ఒకళ్ళు చెప్పులు పెట్టి కొడతారు, ఒకడు వేప మట్టలు పట్టుకొని కొడతారు, ఒకళ్ళు తాళ్ళు కొరడాలు చేసి కొడతారు. రకరకాల పద్ధతులు ఉన్నాయి రకరకాల రిలీజన్స్లో. మరి ఒకళ్ళు బెత్తం పట్టుకొని కొడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం క్రిస్టియన్ పద్ధతిలో బైబిల్ పెట్టి నెత్తి మీద కానీ ఈపు మీద కానీ బైబిల్ పెట్టి దబా దబా బోతున్నారు. ఏంటి, what is the difference you see the way of deliverance? Don't you see it as a pagan practice? దయ్యంతో సంభాషణలు ఏంటి? దయ్యం చెప్తే ఆడ అబద్ధమునకు జనకుడు అని అంటున్నప్పుడు వాడితో ఇంటర్వ్యూ ఏంటి నాకు అర్థం కాదు. వాడితో ఇంటర్వ్యూ ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేను పలానా ఊరు నుంచి వచ్చాను. నువ్వు ఎవరివి? నేను పలానా వాడు. ఎలా వచ్చావు? అప్పుడు సూసైడ్ చేసుకున్నప్పుడు వచ్చాను. ఎందుకు వచ్చావు? ఇందుకు వచ్చాను. ఎప్పుడు వెళ్తావు? పలానప్పుడు వెళ్ళిపోతాను. అంటే వాడు చెప్పినవన్నీ వీళ్ళు నమ్మి వీళ్ళు మధ్య మధ్యలో ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, స్తోత్రం అంటా ఉంటే ఎవరెవరు నమ్ముతున్నారు? అనాయింటెడ్ పాస్టర్, హీలర్, దైవ సేవకుడు అని చెప్పుకునే ఈయన కింద పడి వెకిలిగా ప్రవర్తించే ఒక దురాత్మ పట్టిందని చెప్పి ఆ వాడు చెప్పిన మాటలు విని దానిని నమ్మి వాడు వదిలేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. వాడు వచ్చి వాడి మాటలు ఏంటి? ట్రూత్ ఎక్కడుంది అక్కడ? ఫైనల్ గా దయ్యం చెప్పే మాటలు విని దయ్యం చెప్పే మాటలు నమ్మి వెళ్ళిపోతానంటే వెళ్ళిపోతుందని నమ్మితే who are fools? Who are fools? వేప మట్టలు పెట్టి, చీపుర్లు పెట్టి, చెప్పులు పెట్టి, తాయెత్తులు కట్టి విడగొట్టే చోట దాన్ని వీళ్ళు కొంచెం మార్చి బైబిల్ పెట్టి కొడతా ఉంటే పైనుంచి లేకపోతే ఎక్కడి నుంచో అపవా చూసి నవ్వు కూడా. సువార్తలు ఏముంది? దయ్యం దయ్యం వెళ్ళగొట్టదు. బయల్జబూలు లేకపోతే అపవాది తనకు తాను ఆపోజిట్ గా పనిచేయడు. సింపుల్ లాజిక్ అది. యేసుక్రీస్తు వారు చెప్పిన logic. Devil never fights against his own people. మనల్ని మిస్లీడ్ చేస్తాడు. దయ్యం ఉందని క్రియేట్ చేసేది అదే. దయ్యాలు పట్టిన ఒక పిక్చర్ చూపించేది వాడే, వాడే వెళ్ళగొడుతున్నాడు. సి, అన్బిలీవర్ లేకపోతే అదర్ రిలీజన్స్ గురించి మాట్లాడుతాను. An unbeliever expelling the devil in other person, ఏమనాలి మనం? ప్రజల్ని అపవాది ఎలా మోసం చేస్తున్నాడో ఆయా మతాల్లో మనకు కనపడుతుంది, ఆయా పద్ధతుల్లో మనకు కనపడుతుంది. ప్రపంచం అంతా ఇదే ఉంది. ఒకటి దయ్యం పట్టిందని వస్తాడు, ఒకడు వెళ్ళగొడతా ఉంటాడు, ఒకటి దయ్యం పట్టిన ఒకడు, everything under the control of devil అని వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. It's the highest deception by the devil.
దాన్ని తీసుకొచ్చి వీళ్ళు స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తా ఉంటే బాగా హ్యాపీగా ఫీల్ అయ్యేది డెవిల్ కాదా? వెరీ గుడ్, మీరు కూడా అదే చేస్తున్నారు. నాకు అందుకే మీరు చూడండి, sorry to say this, so మనం ఒక జూమ్ పెట్టుకోవటానికి వారం అంతా ఎన్ని ఆటంకాలు ఎదుర్కొంటున్నాం. స్టేజ్ మీద ఇట్లాంటి విన్యాసాలు చేయటానికి వాళ్ళకి ఏ ఆటంకాలు రావు. ఎందుకు? You carry on అని వాళ్ళు అంటాడు. మనం చిన్న బైబిల్ స్టడీ చేసుకుంటా ఉంటే వాడికి కష్టం అయిపోద్ది. ఎందుకు? ట్రూత్ బయటకు వస్తుంది కాబట్టి. అందుకే మీరు చూడండి, స్మాల్ గ్రూప్ మినిస్ట్రీస్కి ఎప్పుడు కూడా ఆటంకాలు ఎక్కువ ఉంటాయి. లార్జ్ స్కేల్లో చేసే డ్రామాలు, స్టేజ్ మీద చేసే విన్యాసాలకి ఎటువంటి ఆటంకాలు ఉండవు, నెవర్. ఎందుకంటే devil is happy with them. నాకు కావాల్సిందే మీరు చేస్తున్నారు. నేను ఏదైతే ప్రజల్ని మభ్య పెడదామని చూస్తున్నానో అదే మీరు స్టేజ్ మీద చేస్తున్నారు. Carry on, I will support you అని అంటాడు. సో అంటే మీరు చెప్పింది నేను రౌండ్ అబౌట్ పెద్ద వచ్చాను. I really want our brothers and sisters to think about the perspectives. Pagan ప్రాక్టీస్ని బైబిల్ పట్టుకొని చేస్తే అది స్పిరిచువల్ Deliverance అని అనుకోవద్దు. దయాలు వెళ్ళగొట్టడం గురించి ఒక ప్రొసీజర్ ఉందా? బైబిల్ ఏమైనా చెప్పిందా? నెత్తి మీద పారాచూట్ నీళ్లు కుమ్మరించమని ఎవరు చెప్పారు? బైబిల్ పెట్టి దబాదబా బాధమని ఎవరు చెప్పారు? జుట్టు పట్టుకొని పీకి ఎప్పుడు పోతాను అడగమని ఎవరు చెప్పారు? If it is not in the Bible, ఎక్కడి నుంచి వచ్చింది ఈ కల్చర్ మీకు? You have adopted it from other religions and you say it is a deliverance. It can never be deliverance. It is by devil. That's how I see it.
Yeah! Just to add few more points to that. ఇప్పుడు ఎవరు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే, నేను పలానా పలానా చోట నుంచి వచ్చాను. పలానా వాళ్ళని నేను, లేదంటే పలానప్పుడు చచ్చిపోయాను అని చెప్తున్నప్పుడు, అంటే ఇలా చచ్చిపోయిన వాళ్ళంతా కూడా ఏ చెట్టుకో, పుట్టకో ఎలాడుతానే ఉన్నట్టు అనుకోవాలా ఇక? ఏ మర్రి చెట్టుకో, వేప
అంటే అదే అంటుంది. ఇప్పుడు ఫండమెంటల్ క్రిస్టియన్ ఫౌండేషనల్ ట్రూత్స్ తెలియనప్పుడు ఇట్లాంటి స్టోరీస్ అన్ని నమ్మే ప్రజలు ఉన్నారు కాబట్టే. మరి ఈ బోధకులు ఇవే చెప్తున్నారంటే తెలిసి చెప్తున్నారు అందామా, తెలియ చెప్తున్నారు అందామా? తెలియక చెప్తున్నారు అన్నప్పుడు, తెలియనప్పుడు ఇంత పెద్ద Deliverance మినిస్ట్రీ నువ్వు చేయకూడదు. తెలిసి చెప్తున్నావు అన్నప్పుడు నువ్వు మోసం చేస్తున్నావు అనక ఎలా ఉండాలి మేము? That's the point.
Yeah! కాబట్టి మనిషి చనిపోయిన తర్వాత ఎవరి ఆత్మ కూడా ఒక 3 రోజులో, ఒక 4 రోజులో, ఒక 10 రోజులో, 15 రోజులో ఇక్కడ ఉండడానికి అవకాశం లేదు. <laughs> కాబట్టి అక్కడ అన్న చెప్పినట్టుగా డిసెప్షన్ అనేటువంటిది జరుగుతుంది. అంతేగాని ఎవరో చనిపోయినటువంటి వ్యక్తి యొక్క ఆత్మ వచ్చి అక్కడ మాట్లాడటం అనేది జరగదు అని చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పదలుచుకున్నాను.